Excuse me.
Doctor Alphonse Kurian room ఎక్కడ?
ఆ B block.
B block.
Thank you.
Thank you thank you.
Okay.
Wait.
F S L నుంచి వచ్చారా?
Yeah.
కూర్చోండి.
Yeah.
Ritika call చేశారు. Tell me.
Keerthi report మాకు దొరికింది, కానీ మీ లెటర్ కూడా కావాలి. ఈ కేసుకి అదే సాల్వ్డ్ విట్నెస్ కదా. అమ్మాయి మైనర్ కాబట్టి మేమే డైరెక్ట్గా రావాల్సి వచ్చింది.
చూడండి, రితికా క్వశ్చనింగ్ తర్వాత నేను కీర్తితో ఓ టూ అవర్స్ సెషన్లో కూర్చున్నాను. చెల్లెలు కనిపించలేదన్న ట్రామా తప్పితే her mental condition is perfectly fine.
Okay, అయితే కీర్తి వాంగ్మూలాన్ని నమ్మొచ్చని మీరు ఒక లెటర్ ఇస్తే.
షూర్, నాకు ఆ కేసుకు సంబంధించిన డీటెయిల్స్ పంపండి.
హా, అది నేను ఇప్పిస్తాను సార్.
ఓకే సార్.
హలో, హా, దివ్య కేసు డీటెయిల్స్ తెలుసుకోవడానికే చేశాను. హా, వాట్సాప్ అక్కర్లేదు, మీరు చెప్తే చాలు, నేను నోట్ చేసుకుంటాను. Okay, one second. అదొద్దు, మీరు చెప్పండి. జీరో. హా, ఓకే.
మార్కర్లో ఉన్నది ఆల్కలిన్, కాఫీలో ఉన్నది యాసిడ్. యాసిడ్తో తుడిస్తే ఆల్కలిన్ని బ్రేక్ చేయొచ్చు. చాలా సింపుల్, అంతే. అంతే కదమ్మా?
తీసుకోండి.
Thank you.
By the way, మీ పేరేంటన్నారు?
నా పేరు Samuel Johnson sir.
Samuel Johnson అంటే ఇబ్రహీం సార్ యొక్క
వారి మనవణ్ణే నేను.
తను
సేవియర్ జోన్ నా అన్నయ్య సార్.
నేను తనకు బాబాయిని అవుతాను.
Okay,
Okay sir.
thank you.
Thank you.
పైకి రా, పైకి రా, ఎక్కువగా ఉన్నాయి. వెళ్ళకు. ఏ వాటర్ ఇటువైపు రా, అక్కడ ఆడు. జాలీగా ఉంది. స్మైల్. ఇటు సైడ్ రా. ఏ దానిపైన ఎక్కి దూకుదామా? పైకి ఎక్కి దూకుదామా? అయ్యి నేనే ముందు వెళ్తాను. ఒక్కొక్కరు. అవును, నువ్వు కూడా. ఏ నాకివ్వరా? ఏ నాకా బోట్ ఇవ్వరా? పైకి రండి.
ఏ ఏ జాగ్రత్త, ఏ జాగ్రత్త నువ్వు. ఏ చూసుకో చూసుకో నువ్వు. ఇటు పక్క రండి, ఇటు పక్క రండి అందరూ. వెళ్దాం వెళ్దాం, పైకి వెళ్దాం రండి.
ఇన్ కన్క్లూజన్, మీడియా వాళ్ళందరూ కలిసి ఈ కేసు గురించే మాట్లాడుతున్నా సరే కిల్లర్ చంపడం మానలేదు. Which means at any cost ఇలాంటి ఇన్సిడెంట్ మళ్లీ జరగకూడదు. దివ్య మర్డర్కి ఇంత పెద్ద మీడియా అటెన్షన్ రావడానికి కారణం కార్పొరేషన్ కంపోజ్ ఫిల్లింగ్ సైట్కి వెనకాల ఉన్న ఒక ఓపెన్ ప్లేస్లో బాడీ దొరకడం వల్లే. మరి ఇంత ఎక్స్పోజర్ ఉన్న ప్లేస్లో ఒక విషయాన్ని కంట్రోల్ చేయడం అనేది మన వల్ల కాదు కదా.
అమ్యూజ్మెంట్ పార్కు నుంచి మిస్ అయిన దేవికి ఇప్పుడు మన priority.
I'm on it sir.
Okay, you come with me.
Yes sir.
ఎనిమిది గంటలకి రావాలని స్పెసిఫిక్గా చెప్పాను కదా.
అది కాదు, అదెలా అలా? మేడం, మీరు చెప్పినట్టు ఆ కార్పొరేషన్ రీపుల్లింగ్ సైట్కి వెనకాలే ఈ సైట్లోనే ఈ బాడీ దొరికింది. బాడీని డంప్ చేయడానికి ఇంతకంటే పర్ఫెక్ట్ అయిన స్పాట్ ఆ కంపోజ్ బిట్ కదా. మరి కిల్లర్ ఎందుకు దాన్ని యూజ్ చేసుకోలేదు? బాడీ దొరికిన స్పాట్ ఆ కంపోజ్ బిట్కి మధ్యలో ఉన్న ఒక కాంక్రీట్ వాల్ దగ్గర ఇంచుమించు ఫైవ్ ఫీట్స్ హైట్ ఉంటుంది, అవునా?
అంటే
సపోజ్ ఫైవ్ ఫీట్స్ హైట్ ఉన్న ఈ గోడకి అవతల వైపు దివ్య బాడీని పడేయడానికి ఫిజికల్లీ కిల్లర్ వల్ల కాలేదంటే ఇక్కడే థింక్ చేయాలి. దివ్య డ్యాన్స్ క్లాస్లో ఉన్న తోటి students, water theme park security, ఇంతకు ముందు కేసు సంబంధించిన సాక్షులు కూడా ఆ ఇన్సిడెంట్ జరిగేటప్పుడు ఆ ప్లేస్లో అనుమానించే విధంగా ఎవ్వరూ మాకు కనపడలేదని చాలా ఖచ్చితంగా మనకు చెప్పడం జరిగింది. అయినా కిల్లర్ అనుకున్నది చేశాడు. How? Divya dress మీద మనకు కనపడ్డ ఈ స్లాష్ ప్యాటర్న్ దివ్య ఇంకెవరితోనో కలిసి సైడ్ బై సైడ్ నడిచి వెళ్లేటప్పుడు తన మీద చిందిన బురదే ఇది. కానీ డాన్స్ స్కూల్ వెనకాల ఉన్నటువంటి ఆ సందు నాలుగు అడుగుల హైటే ఉంది. ఈ లెక్కన చూస్తే నాలుగు అడుగులు మాత్రమే ఉన్న ఆ నేరో ప్యాసేజ్లో నడవగలిగిన, ఐదు అడుగుల హైటున్న గోడకి అవతల వైపు బాడీని పడేయలేని పిల్లల మధ్యలో మనం గమనించని ఒక వ్యక్తే మనం వెతుకుతున్న హంతకుడు. ఈ క్రైమ్స్ అన్నిటికీ కారణం ఒక చైల్డ్ అయితే.
Look Sam, I've told you this before. Government ఇచ్చే శాలరీకి మెడికో లీగల్ ఒపీనియన్ ఇచ్చే పని మాత్రం చేస్తే చాలు. ఇన్వెస్టిగేషన్ చేసి కేసు క్లోజ్ చేయడానికి క్వాలిఫైడ్ ఆఫీసర్స్ ఉన్నారు. హాలీవుడ్ సినిమాలు చూసి ఇండియాలో కేసు ఇన్వెస్టిగేట్ చేయకూడదు.
మేడం, అమర్జిత్ సదా గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? ఈ సీరియల్ కిల్లింగ్ ఒక చిన్నపిల్లాడు చేస్తుంటాడని మనం ఎప్పటికీ ఊహించలేం. కానీ నేరాలు చేయడానికి ఏజ్కి సంబంధమే లేదు. వీడే అమర్జిత్ సదా, సీరియల్ కిల్లింగ్ విషయంలో మొట్టమొదటిసారిగా అరెస్ట్ అయిన చిన్న కుర్రాడు. వీడి వయసుందో తెలుసా మేడం? ఎనిమిదేళ్లు. వీడి సొంత చెల్లెలతో సహా వీడికంటే వయసు తక్కువలో ఉన్న ముగ్గురిని ఇటికిరాయితో దారుణంగా తల పగలగొట్టి చంపి అరెస్ట్ అయ్యింది ఎక్కడో యూరోప్లోనో అమెరికాలోనో కాదు మేడం, ఇక్కడే మన దేశంలో, బీహార్లో.